ఫోక్సో చట్టం ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ ఫోక్సో చట్టం కేసులు అయితే నమోదవుతున్నాయి. అయితే సుప్రీంకోర్టు ఈ నేపథ్యంలో ఒక ఆందోళన అయితే వ్యక్తం చేసింది. ఫోక్సో చట్టాన్ని దుర్వినియోగం చేయొద్దు అని అయితే చెప్పిందట. మనస్పర్ధలున్న భార్యాభర్తలు పరస్పర సమ్మతితో సహజీవనం చేస్తున్న జంటలు నమోదు చేస్తున్న కేసుల్లో ఫోక్సో చట్టం దుర్వినియోగం అవుతోంది అంటూ సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఫోక్సో చట్టం తీవ్రతను, అందులోని నిబంధనలపై బాలురు పురుషుల్లో మరింత అవగాహన పెంచాల్సిన ఆవశ్యకత ఏర్పడింది అనేది justice BV Nagarathna, justice R మహదేవన్ల ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఫోక్సో చట్టం పరిధిలోకి వచ్చే కఠిన శిక్షలపై ప్రజల్లో అవగాహన పెంచి బాలికలు అలాగే మహిళల మనుగడకు అనువైన సమాజంగా దేశాన్ని తీర్చిదిద్దాలి అంటూ న్యాయవాది ఆబాద్ హర్షద్ పాండా ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. ఈ కేసును విచారించారు. తాజాగా ఈ అంశంలో స్పందన తెలపాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం అలాగే విద్యా ప్రసార సమాచార శాఖ, సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఫిల్మ్ సర్టిఫికేట్లను నోటీసులు జారీ చేశారు. అన్ని రాష్ట్రాలు స్పందించాల్సి ఉంది. ఆ తర్వాత కేసు విచారిస్తామంటూ ధర్మాసనం కేసుని డిసెంబర్ 2వ తేదీకైతే వాయిదా వేసింది.